ఇది వసంతకాలం. వసంతకాలం అంటే ఏంటి? మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై రెండు ప్రకారం ఏమండి, అంజూరపు కొమ్మ లేతదై చిగురిస్తే గుర్తుపట్టినది వసంతకాలం అని అని చెప్పాడు. ఆకులన్నీ రాలి చెట్లన్నీ చిగురిస్తే అది మనకొచ్చే వసంతకాలం. కానీ ప్రవచన భాషలో రాకడ విశ్వాసులకి వసంతకాలం అంటే ఏంటి తెలుసా అండి? అంజూరపు చెట్టు అనే ఇజ్రాయిల్ దేశము ఎండిపోయి మరలా చిగురిస్తే అదే వసంతకాలం. ఆ ప్రకారమే ఈ సంగతులు జరుగుట మీరు చూసినప్పుడు ఆయన సమీపమే ద్వారము దగ్గరే ఉన్నాడని గుర్తుపట్టమని చెప్పాడు. గుర్తుపట్టండి దేవుని బిడ్డలారా, ఇజ్రాయిల్ దేశము ఎన్నోసార్లు ఆ దేవుని సిలువేసినప్పుడు దేవుడు శపించలేదు, కానీ వాని రక్తం మా మీద మా పిల్లల మీద ఉండును గాకని తమ్మును తాము శపించుకున్న కారణంగా ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. హిట్లర్ లేచాడు, టైటస్ లేచాడు, నీరో లేచాడు. ఒకరి తర్వాత ఒకడు ఆ చెట్టును తుత్తునీలుగా చేశారు. అది మోడైపోయింది, ఎండిపోయింది. ప్రభు అంటాడు, ఎలాగ ఎండిపోయింది చెట్టు మరలా చిగురించింది. Nineteen forty eight May fifteen స్వతంత్రం వచ్చింది ఆ దేశానికి. అంజూరం ఏమవుతుందంట మరలా? వసంతకాలం అంటే ఏంటి తెలుసా? యేసయ్య రెండవ రాకడ సూచనలు నెరవేరుతున్న చివరి గడియలనే బైబిల్ వసంతకాలం అంటుంది. అంటే రాకడ దినాల్లో, చివరి దినములలో, అంత్యకాలములో నీ ఆత్మ పోరాటం ఆపకూడదు, ఆత్మ యుద్ధం ఆపకూడదు. యుద్ధం అంటే ఎట్లా సార్? హోషియా పన్నెండు మూడు, యాకోబు మొగసిరి కలిగి పోరాడినట్లనగా అతడు కన్నీరు విడిచి ఆయన్ని బ్రతిమాలుకున్నాడు.